బాబా గారిని విమర్శించే వాళ్ళు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ కన్నా గొప్పవాళ్ళేం కాదు, ఆ విషయం తెలుసుకోవాలి. బాలగంగాధర్ తిలక్ గారు కూడా బాబా గారిని దర్శించుకున్నారు. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఖాపర్డే తన డైరీలో పంతొమ్మిది ఐదు పంతొమ్మిది వందల పదిహేడున ఇలా రాశారండి. నేను ఉదయమే నిద్రలేచాను, కానీ అక్కడ చాలామంది గుమిగూడి ఉండటం వలన నేను ప్రార్థన చేసుకోలేకపోయాను. మమ్మల్ని మధ్యాహ్నం వరకు వెళ్ళనీయకుండా ఇక్కడ ఉంచే విధంగా అక్కడ ఒక ప్రస్తావన కనిపించింది. కానీ నేను అకారణంగా కోపోద్రిక్తుడనై బయలుదేరాలని పట్టుబట్టాను. కాబట్టి సంగమనేరులో మంచి ప్రాశస్త్యమున్న లాయరు సంత్ ఇంటికి ఇంటి నుండి తాంబూలం స్వీకరించి బయలుదేరాము. మేము ఉదయం ఎనిమిది ముప్పై గంటలకు బయలుదేరి దారిలో పంక్చర్ అయిన తర్వాత పది గంటలకు షిరిడీ చేరుకున్నాము. మేము దీక్షిత్ వాడాలో బస చేశాము. బాపు సాహెబ్ బూటి, నారాయణరావు పండిత్ మరియు బూటి పరివారం అక్కడ ఉన్నారు. నా పాత స్నేహితులైన మాధవరావు దేశపాండే, బాలాసాహెబ్ బాటే, బాపు సాహెబ్ జోగు ఇంకా ఇతరులు కలిశారు. మేము మసీదుకి వెళ్ళి మా నమస్కారాలు సాయి మహారాజుకు అందజేశాము. బాబా నేను ఇంతకు ముందెన్నడూ చూడనంత ప్రశాంతంగా ప్రసన్నంగా ఉన్నారు. వారు ఎప్పట్లాగానే దక్షిణ అడుగగా మేమందరము అది చెల్లించాము. లోకమాన్యను చూస్తూ వారు, ప్రజలు చెడ్డవారు, నీది నీ వరకే పరిమితం చేసుకో అని చెప్పారు. నేను నమస్కరించగా వారు నా వద్ద నుండి కొన్ని రూపాయలు తీసుకున్నారు. దాదా కేల్కరు, పారే గోన్కర్ కూడా చెల్లించారు. మాధవరావు దేశపాండే మొదలుగు మేము ఏవలా వెళ్ళడానికి అనుమతిని కోరాడు. అప్పుడు సాయి సాహెబ్ దారిలో చావడానికా ఇంత ఎండలో వెళ్ళాలనుకుంటున్నారు? మీ భోజనాలు ఇక్కడ ముగించి చల్లబడ్డాక బయలుదేరండి. శ్యామ, వీరికి భోజనాలు పెట్టు అన్నారు. కాబట్టి మేము ఆగిపోయి మాధవరావు దేశపాండేతో కలిసి మా భోజనాలు ముగించి కొన్ని నిమిషముల పాటు విశ్రమించి మళ్ళీ మసీదుకి వెళ్ళగా సాయి మహారాజు నిద్రపోతున్నట్లుగా పడుకొని ఉన్నారు. జనాలు లోకమాన్యకు చావడిలో తాంబూలాలు ఇచ్చాక మేము మళ్ళీ మసీదుకు వచ్చాము. సాయి మహారాజు లేచి కూర్చుని ఉండి మాకు ఊదీని ఇచ్చి తిరిగి వెళ్ళడానికి అనుమతినివ్వగా మేము మోటార్ బండి మీద బయలుదేరాము. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.